హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే పెళ్లి వీడియోలు పెట్టాం కదా, అందులో ఇది ఒకటి అవిరోని కుండలు తెచ్చిన వీడియో. అవిరోని కుండలు తెచ్చేటప్పుడు మాకు ఒక పాట కూడా పాడతారు. ఇక్కడ మాత్రం పేర్లు కూడా చెప్తారు, భర్తల పేర్లు. మొత్తానికి కుమ్మరోళ్ళ ఇంటికి అయితే చేరుకున్నాము. ఇక్కడ అమ్మ ఆవిరోని కుండలల్లో తెచ్చిన అక్షింతలు అయితే అన్నిట్లలో వేస్తుంది. జమ్మాకు కూడా తెచ్చిస్తారు, అది కూడా వేసింది ఆల్రెడీ. మీరు ఎన్ని పెడతారు? ఇక్కడ ఎన్ని ఉన్నాయి కౌంట్ చేసి కామెంట్ చేయండి. మీ సైడ్ ఎన్ని పెడతారు అవిరోని కుండలు అనేది కూడా కామెంట్ చేయండి. మేమైతే అవిరోని కుండలు అంటాం, గరిగ బుడ్లు అంటాం, మా భాషలో కూడా వర్లి అంటాం. మీరు ఎన్ని తెస్తారో కామెంట్ చేయండి. Please like, share, comment, subscribe my channel. పొద్దున 8 గంటలకు పెళ్ళి ఉందని మేమైతే తెల్లవారుజామున 3 గంటలకైతే వచ్చినాము అవిరోని కుండలకు. ఎవరైతే అవిరోని కుండలు పట్టుకుపోతారో వాళ్ళైతే వాళ్ళ భర్తల పేర్లు చెప్పాలి. మా దాంట్లో, మీ దాంట్లో ఎట్లా ఉంటుందో కామెంట్ చేయండి.
నువ్వు చెప్పవా బాపు?
ఒక్కరు విలువరి, ఒక్కరు గోరిగా వినాలే.
ఒక్కొక్కరు తీసి.
ఆగన్నా.
ఆ కొట్ట కొట్ట.
పేరు చెప్తుంది రాలేదు.
అంటే అయ్యమ్మా, ఏం లేదు, గట్లా గట్లా ఇవ్వాలి.
సుధాకర్ పటేల్.
ఇట్లే ఇట్లే వేసుకో, ఇట్లే వేసుకో.
పట్ల మన పటేల్.
అంటే వాళ్ళకి తెలియదు కదా. రాదని అన్నావానే? గట్లా.
కప్పు మీదికెళ్ళి కప్పు.
కప్పుకో ఇట్లా.
బలరాం పటేల్. బలరాం పటేల్.
బలరాం.
వాళ్ళు దా, కవిత నడు. రాజు పటేల్. ఆ? రాజు పటేల్. రా, నువ్వు గడువు. చిరంజీవి పటేల్.
ఏం పేరు?
చిరంజీవి పటేల్. ఉల్టేసుకో, తీసుకొని ఉల్టేసుకో, ఉల్టేసుకో, కొంగుది మంచిగా ఉల్టేసుకో.
పేరు చెప్పలేదు ఆమె.
చెప్పింది చెప్పింది. మూతది మూతది తిప్పాగో. ఇక నువ్వు చెప్పురా.
వచ్చింది, వచ్చింది అవ్వ.
వీడియో రాలేదు, ఇప్పుడు వస్తాను.
బాయ్ ఫ్రెండ్స్, సేమ్ అదే పాట పాడుకుంటూ మళ్ళీ ఇంటికైతే పోతాం. బాయ్. ప్లీజ్ లైక్ చేయండి. ఒక 100 లైక్లన్నా వస్తాయి అనుకుంటున్నా ఈ వీడియోకు. మీరు లైక్ చేస్తేనే మా వీడియోకు ఒక అర్థం ఉంటుంది. ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.
ఇక.